నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అమ్మా అక్క మీకు ముందుగా లక్ష్మీ నరసింహ స్వామి జయంతి శుభాకాంక్షలక మీ అందరికీ కూడా శుభాకాంక్షలమ్మా స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మనందరి మీద ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను స్వామి జయంతి అయితే ఈ చతుర్దశి వైశాఖ శుక్లపక్ష చతుర్దశిని ఆ స్వామి జయంతిగా ఖచ్చితంగా జరుపుకుంటూ ఉంటాము ప్రతి ఏటో మీరు ఆ విశేషంగా ప్రతి నెలా వచ్చేటటువంటి స్వాతి నక్షత్రంలో ఆ స్వామివారికి హోమాలు కానీ లేకపోతే కళ్యాణాలు కానీ విశేషంగా చేస్తూ ఉంటారు మరి రేపటి రోజున ఎలా స్వామి అనుగ్రహానికి మేము పాత్రలు అవ్వచ్చు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ విషయాలన్నీ ఒకసారి చెప్పండి అక్క తప్పకుండా చెప్తాను పద్మిని అయితే మనకి ఎప్పుడు కూడా ఆ భగవంతుణ్ణి అసలు సశరీరంగా చూడాలనుకుంటే నిజంగా అంటే సశరీరంగా మన ముందు ఉన్నాడు అని చెప్పి మనకి ఆ భావన రావాలి మనకి ఎలా ఎప్పుడైనా సరే ఇలా పిలిచిన వెంటనే పలికి మన కష్టాన్ని దూరం చేసేదిగా ఉండాలి అంటే గురువు అనుగ్రహం కూడా చాలా ఇంపార్టెంట్ అయితే ఇక్కడ మనకి లక్ష్మీనరసింహ స్వామి గురించి చెప్పినప్పుడు మాత్రం స్వామి దుష్ దుష్ట శిక్షణ చేయడానికి ఐదేళ్ల పసిపిల్లవాడి కోసం అని చెప్పి ఆయన ప్రకటమయ్యారు స్తంభంలో అంటే మనం ఎప్పటికప్పుడు భగవంతుడి కంటే కూడా మన ఆలోచనలు చాలా గ్రేట్ మనం చాలా తెలివి ఉపయోగించి మాట్లాడుతున్నాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు అలానే రాక్షసులు అందరూ కూడా అలానే అనుకునేవారు ఎప్పుడు ఆడవాళ్ళు చంపకూడదు మగవాళ్ళు చంపకూడదు పొద్దున చంపద్దు సాయంత్రం చంపద్దు జంతువుతో ఉండకూడదు మనిషితో ఉండకూడదు ఎన్ని ఎన్ని ఆలోచనలు మనకే ఉంటే మనల్ని క్రియేట్ చేసిన వాడికి ఇంకేం ఉండాలని నిజంగా చెప్పాలి అంటే ఆయన స్తంభం నుంచి ప్రకటన ఆయన ఆయనను మీరు చూస్తే చూడండి రెండు రూపాలు ఒకటేసారి చూపించారన్నమాట అంటే ప్రహ్లాదుడి మీద కరుణ అలాగే హిరణ్య మీద ఎలాంటి క్రోధం ప్రేమ కరుణ రెండు ఒకేసారి చూపించడం అనేది చాలా కష్టం తల్లి చూడు ఎవరితోనో గట్టిగా మాట్లాడింది అనుకో పిల్లల మీద అదే రేంజ్ వాయిస్ వస్తుంది ఆ ఏంటి అని అనేసరికి పిల్లలు ఆగిపోతారు వీళ్ళతో మనం ఎవరితోనైనా కోపంగా మాట్లాడుతుంటే మనం తొందరగా మనం దాన్ని మల్చుకోలేం కానీ అంత కోపంలో కూడా మళ్ళీ ప్రహ్లాదుడు అంటే ఎంత ప్రాణమో చూడు ఆయన స్థుతించగానే స్వామివారు తగ్గిపోయారట కోపం అంతా కూడా తగ్గిందట అయితే ఆయన ఎందుకలా మొత్తం తిరిగారు అనంటే ఆ ఎప్పుడైతే హిరణ్యకష్పుడి రక్తం ఆయన గోళ్ల కంటిందో ఆయన బాధను భరించలేకపోయారట విపరీతమైన బాధట మంటల్ టైంకి కాబట్టి ఎప్పుడు కూడా భగవంతుడు మన మీద దయతో మనం దగ్గర చేర్చుకోవాలి అని చెప్పి మనం దండం పెట్టుకోవాలి అలా ప్రేమ అవ్యాజ్యమైన ప్రేమని చూడాలి మీరు చవి చూడాలి అంటే లక్ష్మీ నరసింహ స్వామిని ఖచ్చితంగా పూజించాలన్నమాట కాబట్టి మనం ఎలా పూజించుకోవాలి అనేది చూస్తే నాకు ఏదైనా చెప్పాలి స్వామి వెంటనే నీ కరుణ అనేది అందరూ కూడా అనుభవించాలి అలాంటిది ఏమన్నా తొందరగా నీ కరుణ చూసేది ఏదైనా ఉంటే బాగుండు అనేది నేను అనుకోవడము ఇక్కడ ఇదే కుర్చీలో కూర్చొని వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించే ఉంటారు నరసింహస్వామి గురించి ఎందుకంటే నా అపారమైన నా నమ్మకం నాకు స్వామి తార్కాణము అది రిజల్ట్ చూపించారన్నమాట నరసింహ స్వామి శ్రీపాదవల్లభులు అని చెప్పి శ్రీపాదవల్లభులకి నరసింహస్వామికి ఎటువంటి భేదం లేదు అనేది నాకు చూపించారు నాకు అప్పటికప్పుడే ఆలోచన రాగానే అలా అలా ఆ చెప్తాను ఇక్కడ కూర్చొని అనుకున్న మాట చెప్పిన తర్వాత అది చెప్తాను తప్పకుండా ఇక్కడ కూర్చొని నేను అనుకున్నాను స్వామి మనం మళ్ళీ ఎపిసోడ్ చేద్దాం అక్క నువ్వు అన్నావు కదా ఆ స్వామి జయంతోత్సవం గురించి చెప్దాము అని జయంతి ముందు చేద్దాం అనుకున్నాం అనుకున్నప్పుడు ఏదైనా ఒకటి ఖచ్చితంగా ఈ పని అయ్యేటట్టు బాగుండు స్వామివారి అది కూడా వాసుదేవానంద సరస్వతి రాసింది ఏదైనా ఉండే ఉంటుంది మనం అప్పుడు ఆంజనేయ స్వామి గురించి చెప్పుకున్నాం ఆయన రాసిన స్తోత్రం ఆ నృసింహస్వామి గురించి కూడా ఏదన్నా ఉంటే బాగుండు అని నేను అనుకోవడం నాకు నిన్న రాత్రి ఆ అది నాకు ఫేస్బుక్ లో వచ్చింది పరివాజ పరివాజరకాచార్య ఆ సరస్వతి స్వామి వాసుదేవనంద సరస్వతి స్వామి నృసింహ స్తోత్రం రచించింది అర్ధంతో సహా వచ్చింది ఆ వాక్ అయిపోయాను నేను అసలు నేను నీకు చెప్పాను నేను రాలేను పద్మిని కొంచెం పనిలో ఉన్నాను అని చెప్పిన మా చెప్పాను కానీ అది నాకు అయ్యో నేను రానని చెప్పానే ఇది కనబడింది ఎలా చెప్పాలో స్వామి గురించి అని నేను అనుకోవడము సడన్ గా నువ్వే ఫోన్ చేసి రా రండి అక్క రేపు పొద్దున మీరు కంపల్సరీ రావాలి వస్తారా అక్క అని నువ్వు అడిగావ్ ఒక్క ఎపిసోడ్ చేసే కానీ స్వామి అనుగ్రహం ఉంది అని మనకు అర్థమైంది కదా ఏదైతే మనం స్వామి గురించి అనుకుంటామో అది తప్పకుండా స్వామి చేయించుకుంటారు అర్థమైందా ఒకటి రెండు నాకు ఎలా శ్రీపాద వల్లభులే నరసింహ సరస్వతి స్వామి అని నాకు ఎలా వచ్చింది అని అంటే మీరు శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతంలో పదవ అధ్యాయం ఉంటుంది నరసింహస్వామి గురించి అనమాట ఆయన ఎలా నరసింహస్వామి గురించి వచ్చారు అని చెప్పి ఆ అధ్యాయం ఉంటుంది అందులో మహాపాపం చేసిన వాళ్ళని కూడా స్వామి ఎలా కరుణిస్తారు శ్రీపాద వల్లభులు ఆయనకి గనక మనము ఇంకా తప్పు జయన్ స్వామి నువ్వే మాకు ద దిక్కు అని గనక ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన ఎలా మనని రక్షిస్తారు అనేది అందులో ఉంటుంది అనమాట నేనే నరసింహస్వామి అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారనమాట అవునా శ్రీపాదవల్లభులకి నరసింహస్వామికి అభేదమా భేదమే లేదా అని నేను చదువుతున్నాను ఆ అధ్యాయం చదువుతున్నానని చెప్పి నాకు మాత్రమే తెలుసు ఇంట్లో ఎవ్వరికి తెలీదు మైత్రి బెడ్రూమ్ లో ఉంది మా మా మైత్రికి స్వామి వస్తారని మీ అందరికి తెలిసిందే కదా అవునా అభేదమా అని నేను అనుకున్న వెంటనే అక్కడ స్వామి వచ్చేసారు మైత్రికి స్వామి వచ్చేసారు మైత్రికి అండి ఇది నానా ఇది దీనికి స్వామి వచ్చేసారు ఏంటి సడన్గా అని చెప్పి ఈయన పిలవడము నేను ఆయనకి రెండు చేతికితే నాయన శ్రీపాద వల్లభులకి నీకు అభేదం అని చెప్పి నాకు అర్థమైపోయింది స్వామి నువ్వు చెప్పడానికే వచ్చావు అని కూడా నాకు అర్థమైంది శాంతించు స్వామి సంతోషం సంతోషం నువ్వు నాకు అలా వెంటనే నాకు చూపించినందుకు ఎప్పుడైనా ఇంకా శ్రీపాద వల్లభుల్ని తలుచుకుంటే నిన్న తలుచుకున్నట్టే అని చెప్పి నేను ఖచ్చితంగా అనుకుంటాను ఆయన సేవ తప్పకుండా చేసుకుంటాను నా జీవితంలో శ్రీపాద వల్లభులకి ఇంకా నేను అంకితమే అనుకోండి ఇక గురువు అంటే ఆయనే నాకు అని చెప్పి నేను దండం పెట్టుకోవడం జరిగింది అప్పటి నుంచి నాకు బాగా అయ్యా స్వామి మీద చాలా చెప్పాలి శ్రీపాద వల్లభుల గురించి చెప్పాలి చెయ్యాలి అనేది నా మనసులో ఉండిపోయింది మధ్యత మరి ఇప్పుడు స్వామి రచించినటువంటి ఆ స్తోత్రాన్ని ఒక్కసారి మాకు చదివి వినిపిస్తారా తప్పకుండా చదివి వినిపిస్తాను కొంచెం హిందీలో వచ్చింది నాకు కాబట్టి మనం నేను తెలుగు లిపిలో కూడా నేను ట్రై చేశాను కానీ నాకు దొరకలేదు హిందీలో అయినా సరే మీరు అది గూగుల్ ట్రాన్స్లేటర్లో అది కాపీ పేస్ట్ చేసుకుంటే తెలుగులో వచ్చేస్తుంది అది మీరు ఎక్కడైనా ఇంటర్నెట్ లో చేయించుకుని అయినా మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు కానీ ఈ స్తోత్రం మాత్రం తప్పకుండా చదువుకోండి చాలా చిన్నదిగా ఉంది చాలా బాగుంది తప్పకుండా ఒక్కసారి ఒక్కసారి విందాం ఈ మధ్య హిందీ చదివి చాలా రోజులు అవుతుంది ఫాస్ట్ గా చదువుతాను నేను అయినా ఎక్కడన్నా ఆగితే చాలా ఆ విఘ్నేశ్వరుని పాద పద్ములకి నమస్కరిస్తూ మనం నరసింహస్వామిది స్తోత్రం చదువుకుందాం నమో గురువే వాసుదేవాయ యతి చక్రవర్తి ఇది శ్రీమద్ పరమహంస పరివాజకాచార్య వాసుదేవానంద సరస్వతి స్వామి మహారాజ్ విరచింత పద నృసింహాచే కష్ట సర్వారి వారి నరహరి ప్రహ్లాదాస్తవ స్తంభి శ్రీహరి నరహరి రూపు ధరి నరం గురు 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 జో శబ్ద కరి కరి కేసరి అవతార ధరి తో యపు తూ మాయ బాపు గురు తారి మము శిరీం ధరి వాసుదేవానంద సరస్వతి చింతిం వాసువతి చింతి ఎంత బాగుందో ఆ కష్ట సర్వారి వారి నరహరి గృహం అంటే మా కష్టాలన్నీ కూడా తొలగించే స్వామి ప్రహ్లాదుడి కోసము స్తంభంలోంచి ఉద్భవించిన స్వామి నరసింహ రూపుతో అది ఆ ధరించి వచ్చావు గురుగురు అంటే ఆయన ఘింకారాలన్నీ కూడా దైత్యుణ్ణి చంపడానికి మాత్రమే ఎక్కడైతే మమ్మల్ని నువ్వు ఆ కరుణించాలనుకుంటావో అప్పుడు మాత్రం లక్ష్మీశుడవే అప్పుడు మాత్రము ఆ లక్ష్మీ అమ్మవారికి ఈశుడవి అంటే విష్ణువు మాత్రమే ఆ అందుకని మాకు భయం లేదన్నమాట నువ్వే తల్లివి నువ్వే తండ్రివి నువ్వే గురువువి కాబట్టి మమ్మల్ని ప్రహ్లాదుడి మీద ఎలా అయితే నీ వరదహస్తాన్ని అలా పెట్టి మమ్మల్ని ఆయన దీవించావో మమ్మల్ని కూడా అంతే ప్రేమతో కరుణించు స్వామి అని చెప్పి అంటున్నారు వాసుదేవానంద సరస్వతి చిత్తంలో ఎప్పుడు కూడా ఆయన ఆలోచనలలో ఎప్పుడు కూడా నరహరి ఉంటారు అని చెప్పి ఆయన చెప్తున్నారనమాట అర్థము చాలా బాగుంటుంది మీరు తప్పకుండా చదువుకోండి ఎక్కడైతే మనం ఈ పాపాలన్నీ చేస్తున్నాము ఈ మా ఈ భయంకరమైన రాక్షసులు అందరూ కూడా చుట్టూ ఉన్నారో మనలో ఉన్నారో వాళ్ళందరి చేత వాళ్ళందరినీ సంహరించే స్వామి నన్ను మాత్రం కాపాడు ఎలాంటి ఎలా కాపాడాలి మనకి ముక్తిని ఇచ్చే దారిలో మనని నడిపించాలి మనకి ముక్తి ఎప్పుడు వస్తుంది ఎటువంటి పాపము చేయనప్పుడు పాపపుణ్యాలు సమాంతరంగా అసలు పుణ్యం ఉండకూడదు పాపం ఉండకూడదు అది చాలా ఇంకా లాజిక చాలా కష్టం అది నిజంగా చెప్పాలంటే అలా నువ్వే ఏదో ఒకటి జైన్ ఆయన అని చెప్పడం మరి అలాంటప్పుడు ఆ పుణ్యం చేస్తూ ఉంటాం కదా అది మన అకౌంట్ లో పడుతుంది కదా అనుకుంటే అందుకే మనకి సనాతన ధర్మం వేదం ఏం నేర్పించింది అని అంటే నేను చేసిందంతా కూడా ఈశ్వర్ అర్పణం అని చెప్పి అర్పించమని చెప్పింది అన్నమాట అప్పుడు సమ సమన్య సమన్యాయం అవుతుంది అది పాపానికి పుణ్యాన్ని అలా దండం పెట్టుకోండి రేపు తప్పకుండా వాసుదేవనంద సరస్వతి స్వామిని కూడా తప్పకుండా ఆయన ఎన్నో రచనలు చేశారు కాబట్టి ఆయన్ని కూడా తప్పకుండా దండం పెట్టుకోండి ఆ స్వామివారిది తప్పకుండా వినండి వీలుంటే చదువుకోండి పానకం నైవేద్యం చే పెట్టడం బెల్లం పానకం తప్పకుండా నైవేద్యం పెట్టాలి బెల్లం కూడా నైవేద్యం పెట్టాలి మధుర పదార్థం గనక స్వామికి సమర్పిస్తే మన జీవితాలు కూడా మధురమయం అవుతాయి అద్భుతం చాలా చక్కగా వివరించారు ఆయన పట్ల మీకు ఉన్నటువంటి ప్రేమ కనపడుతుంది ఆయనకు కూడా మన పట్ల అలాంటి ప్రేమ ఉండాలి అలాంటి ప్రేమనే స్వామి మన పట్ల చూపించాలని మనం ఇలా మీరు చేయి పట్టుకోండి స్వామి అని ఇవ్వండి లక్ష్మీనరసింహ స్వామికి ఎందుకు పట్టుకోరు అలా పట్టుకొని మీకు చెప్తున్న నేను ఎలాంటి నెగటివ్ ఎనర్జీస్ బ్లాక్ మ్యాజిక్స్ మీ బాధ మీ దాని ఏమంటారు ఇప్పుడున్న డిప్రెషన్లు ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట స్వామి చక్కగా చేపట్టుకుని నడిపిస్తారు మిమ్మల్ని చాలా చక్కగా వివరించారక కృతజ్ఞతలు నమస్కారం నమస్కారం